అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా తన ఇచ్చకు తలవొగ్గమని, తన ప్రేమను స్వీకరించి మన ప్రేమను ఆయనకు అందివ్వమని పదే పదే చెప్పేవారు. ఇదేమంతా సులభం కాదు. ఎందుకంటే కష్టకాలంలోనూ మనోవేదనలోనూ బాబా ప్రేమికులు సహజంగానే తమ గోడును బాబాకు నివేదిస్తారు. ఆయనపైనే ఆధారపడి జీవిస్తారు. మన బాధను తండ్రికి గాక ఎవరికి మొరపెట్టుకుంటాం మనం? అయితే ప్రీతముణ్ణి సంతోషపెట్టడమే ప్రేమికుని కర్తవ్యం. స్వసుఖాన్ని గురించి ఆలోచన లేకుండా ప్రేమికుడు ప్రీతముడి సౌఖ్యాన్ని కోరుకోవాలి. ఏ విధంగా ప్రీతముణ్ణి సంతోషపెట్టాలా అనే ఒకే ఒక్క తలంపును ప్రేమికుడు కలిగి ఉండాలి. ఎన్నో గత జన్మల్లో చేసుకున్న పుణ్యం వల్ల, మెహర్ బాబాతో ఏర్పడిన సంబంధం వల్ల అవతారుని వద్దకు చేరే భాగ్యం కలుగుతుంది మనకు. ఆ విధంగా చేరిన తర్వాత స్వంత బుద్ధిని, ఆలోచనలను జోక్యం చేసుకోనివ్వకుండా ఆయన ఇచ్చిన ఆదేశాలను పాటిస్తే ఆయన పనికి మనం సహకరించిన వారం అవుతాం. మన దివ్య ప్రీతముడు అవతార్ మెహర్ బాబా తన ప్రేమికులపై గల అపార ప్రేమతో, కరుణతో తన ప్రేమికులు తన ఇచ్చను నెరవేర్చాలి అనే ఆదేశంతో తన ఇచ్చ ఏమిటో స్పష్టంగా చెప్పారు మెహర్ బాబా. అదే నా వాంఛితము, my wish అనే సందేశం. ఈ సందేశంలో నాలుగవ సందేశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బాబాయే నన్ను ఈ స్థితిలో ఉంచారు అని నిజాయితీతో విశ్వసింపుము అన్నారు మెహర్ బాబా. అంటే ఏ పరిస్థితి ఎదురైనా సహనం కలిగి ఉండు అంటున్నారు బాబా. ప్రపంచం నుండి ఎదురయ్యే ఒత్తిడులను బాబా ప్రేమికుడు సహనంతో తట్టుకుని నిలబడగలగాలని తెలిపే సహనం మరణం కంటే కష్టమైనది అనే విషయం గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఈ సహనం అనే సద్గుణం అలవడాలంటే ప్రేమే దివ్య ఔషధం అన్నారు మెహర్ బాబా. ప్రేమ ఉన్న చోట సహనం దానంతట అదే చోటు చేసుకుంటుంది. బిడ్డ ఎంత అల్లరి చేసినా, ఎంత వేధించినా తల్లి తట్టుకుని సహనంగా ఉండడానికి ప్రేమే కదా కారణం. అంతేకాక సహనం లేకుండా ఏ పనైనా సక్రమంగా పూర్తవదు. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక శిఖరం అధిరోహించాలన్నా ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ విజయం వైపు సాగవలసిందే. సహనంతో వ్యవహరించే వారిని చూసి వారికి భూదేవి ఎంత సహనం ఉంది అంటూ ఉంటాం మనం.
మన చుట్టూ ఉన్నవారిలో కొంతమంది అటువంటి సహనం కలవారు కనబడుతూ ఉంటారు మనకు. వారెందుకు అలా ఉండగలుగుతున్నారు? మరి మనం ఎందుకు సహనంగా ఉండలేకపోతున్నాం అంటే బాబా అంటారు, జీవితంలో ఉన్నదానితో సంతృప్తి పడుతూ సహనంతో పరిస్థితులను ఎదుర్కొంటూ భగవంతుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడు అనే భావన మనిషి అలవరుచుకోగలిగితే సహనంగా ఉండగలడు అన్నారు అవతార్ మెహర్ బాబా. ఎదుటివారిని అర్థం చేసుకుని వారి ప్రవర్తన అంగీకరించేవాడే సహనం కలవాడు. మన నిత్య జీవితంలోనే కాకుండా ఆధ్యాత్మిక ప్రయాణంలో కూడా సహనం చాలా చాలా అవసరం అన్నారు మెహర్ బాబా. కొన్ని పరిస్థితులు మనకు ప్రాపంచికంగా అనుకూలమైనవి, ఆనందదాయకమైనవి కావచ్చు. లేదా మరికొన్ని పరిస్థితులు ప్రతికూలమైనవి, దుఃఖదాయకమైనవి అయినా కావచ్చును. పరిస్థితి ఎటువంటిదైనా మనం బాబా ఇచ్చకు బద్ధులమై ఆ పరిస్థితులను బాబా ఎడల దృఢ విశ్వాసంతో, అచంచలమైన ప్రేమతో అంగీకరించాలని బాబా వాంఛిస్తున్నారు. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా, కుటుంబపరంగా మనకు అనుకూలంగా మన అంచనాలకు తగ్గట్టుగా పరిస్థితులు ఎదురైనప్పుడు, సంఘటనలు జరిగినప్పుడు మనకు ఆనందం కలగడం, వేడుక చేసుకోవడం, ఆ సంతోషాన్ని నలుగురితో పంచుకోవడం, అది మన ప్రతిభ అని, మన తెలివితేటలే అని, అందుకు మూలమని పొంగిపోవడం సర్వసాధారణంగా జరుగుతుంది. మన బాబా ప్రేమికులమైతే బాబా కృప, బాబా అనుగ్రహం అనుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకోవడం కూడా సామాన్యంగా జరుగుతుంది. కానీ అదే ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా తట్టుకోలేని సమస్యలు ఏర్పడినప్పుడు మనం పెనుగాలి తాకిడికి తల్లడిల్లే చిగురుటాకువలే విలవిల్లాడిపోతాం. పైకి గంభీరంగా కనిపించిన మనసు ఆ ప్రతికూల పరిస్థితులను జీర్ణించుకోలేక అలజడికి గురవుతుంది. దీనంతటికీ కారణం బాబా చెప్పినట్లు మనం ప్రపంచాన్ని సీరియస్గాను భగవంతుణ్ణి తేలికగాను తీసుకోవడమే. బాబా తన సందేశాల ద్వారా, తాను జీవించి చూపిన జీవన విధానం ద్వారా, ఆయన మండలి ప్రవర్తన ద్వారా, బాబాకు సన్నిహితంగా మసిలిన ప్రేమికుల జీవన శైలి ద్వారా ప్రతికూల పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఆయా సమయాలలో మనోనిబ్బరంతో ఎలా ఉండాలనే దానిపై సరైన అవగాహన మనకు కలిగేలా అవకాశం లభించింది. మనకు ఎదురైన పరిస్థితులకు మనం చేసుకున్న కర్మలే కారణమని, అవి మన ఆధ్యాత్మిక పురోగతికి ఆవశ్యకమని, ఈ మాయా ప్రపంచం అంతా ఒక ఆట అని మన ప్రీతమ మెహర్ బాబా అన్నారు. ఎలాంటి పరిస్థితిలోనైనా ఎదుర్కొనగలిగే మనోనిబ్బరం ఉండాలంటే ఒకరికి తన ప్రియతమునిపై ప్రగాఢమైన విశ్వాసం ఉండాలి. నా తండ్రి ఏది చేసినా నా మంచి కొరకే చేస్తాడు అని తిరుగులేని భావనను కలిగి ఉండాలి. మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లోకి బాబా మనలను ఎప్పుడూ ఒంటరిగా పంపించరు. మనకంటే ముందే బాబా ఆ స్థితిలో హాజరై ఉంటారు. మన పక్కనే మనకు తోడుగా ఉంటారు. కాబట్టి మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ధైర్యంగా, సహనంగా మనకు బాబా అండగా ఉన్నారు అన్న భరోసాతో ఆ స్థితిని బాబా ఆసరాతో ఆయనపైనే పూర్తిగా జారపడి నెట్టుకు రాగలగాలి ప్రేమికులం. బాబా అన్నారు, నీ విధివ్రాతను నేను మార్చను, కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ జీవన పోరాటాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన ఆంతరంగిక శక్తిని నేను నీకు ఇస్తాను అన్నారు మెహర్ బాబా. కాబట్టి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు మన కర్మ నిర్మూలనకే, మన మంచి కొరకే బాబా మనలను ఆ స్థితిలో ఉంచారు అని భావించి బాబా ఎడల ప్రేమతో వాటిని భరిస్తే వాటికి సంబంధించిన సంస్కారాల ముగింపు అదే అవుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవనం యొక్క లక్షణాలలో సహనం ఒకటి. అటువంటి జీవనం గడిపేవారు సహనం కోల్పోతే వారికి ఇతరులకు భేదం ఏముంటుంది? బాబా అంటారు, అసత్యపు విలువలకు బానిసైపోయిన ఈ ప్రపంచం నుండి ఎదురయ్యే ఒత్తిడులను ఒక బాబా ప్రేమికుడు సహనంతో తట్టుకుని నిలబడగలగాలి అన్నారు మెహర్ బాబా. జీవితంలో సహనంతో ఉండగలగడం బహు కష్టమైన విషయం. అయితే దానిపై పట్టు సాధించగలిగితే మానవుడు అన్ని ఇక్కట్లను అధిగమించగలిగే సామర్థ్యాన్ని పొందుతాడు. సహనం అంటే ఏమిటో మరోలా చెప్పాలంటే, కావలసిన వస్తువులు లేదా అనుకూల పరిస్థితులు లేకపోయినా భరించగలిగే శక్తియే సహనం. మరణమే జీవితంలో మిక్కిలి చెడ్డది అనుకుంటారు మానవులు. అయితే నిజం చెప్పాలంటే సహనంగా ఉండగలగడం మరణం కంటే కూడా కష్టమైనది. మానవుడు సహనంగా ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయినప్పుడు సహనం కంటే మరణమే నయం అనుకుంటాడు మానవుడు. సహనంగా ఉండడం ఒక జీవశక్తి, అది ఒక ఆధ్యాత్మిక శక్తి, గొప్ప సుగుణం. బాబా తాను ఎంతో ఓర్మిని వహిస్తూ తన మండలి వారిని కూడా ఓర్మితో ఉండమనేవారు. ఆధ్యాత్మిక మార్గంలో సహన గుణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది.
ప్రీతమ అవతార్ మెహర్ బాబా భగవంతుని ప్రేమించుట ఎట్లు అనే సందేశంలో ఇలా అన్నారు. మనకున్న దానితో సంతృప్తి చెంది సహనంగా ఉంటూ దానిని భగవంతుని ఇచ్చగా స్వీకరించినప్పుడు భగవంతుణ్ణి ప్రేమిస్తున్నట్లే అన్నారు అవతార్ మెహర్ బాబా. అదేవిధంగా డిస్కోర్సెస్ ప్రవచనములు అనే దానిలో బాబా సాధకునికి మార్గంలో సహనం యొక్క విశిష్టతను గురించి ప్రస్తావించారు. బాబా మండలి సభ్యులలో ఒకరైన ఎరిచి ఇలా అన్నారు. బాబాకి ఉండే సహనం గురించి కొనియాడారు ఎరిచి. బాబా తన సంజ్ఞలను మాటల రూపంలో చెప్పే సమయంలో నాకు బాబా సంజ్ఞలు సరిగ్గా అర్థం కాకపోతే బాబా మరలా మరలా ఆ సంజ్ఞలను చేసి చూపించేవారు. ముఖ్యంగా గాడ్ స్పీక్స్ గ్రంథ రచనలో ఆ సమయంలో బాబా చెప్పలేనంత సహనాన్ని చూపించారు అన్నారు ఎరిచి. డాక్టర్ కోహెర్ అన్నారు, నవజీవన కాలం మా సహనానికి కఠిన పరీక్షా సమయం. బాబాను వినోదింపచేయుటకు ఇలా పాట పాడమనేవారు బాబా. సహనం, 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 సహనంగా ఉండండి, మీ సహనానికి ప్రభువు మెచ్చుకుని పారితోషికం ఇస్తాడు అని పాట పాడేవాళ్ళం. సహనం భగవంతుని దైవీ లక్షణమే ఉంది. సహనానికి కట్టుబడి అంకితమై ఉండండి. సహనం ద్వారా మీ కష్టాలు విపత్తులు మటుమాయమవుతాయి అన్నారు మెహర్ బాబా. మెహరా సహనం గురించి ఇలా చెప్పారు. ఒక సంవత్సరం వర్షాలు లేక నీటి ఎద్దడిలో బాగా బాధపడ్డాం. వర్షాలు మాకు చాలా అవసరమయ్యాయి. బాబాతో వర్షం ఎందుకు పడటం లేదు బాబా అని అడిగాం. బాబా అన్నారు, వేచి ఉండండి, ఏదో ఒకరోజు వర్షం కురుస్తుంది, సహనం కలిగి ఉండండి అన్నారు మాతో. బాబా మాతో ఎప్పుడూ సహనం వహించండి అని చెబుతూ ఉండేవారు. వర్షం పడుతుంది, ఓపిక పట్టండి అన్నారు బాబా. అలాగే కొద్ది రోజులకు వర్షం పడింది. సహనం కోల్పోకుండా ఉండడానికి మార్గం సూచిస్తూ ఇరిచి ఇలా చెప్పారు. సహనంతో ఉండు, ఆ సహనం యొక్క మాధుర్యం తప్పక లభిస్తుంది. బాబాను స్మరిస్తూ ఉండు, నీవు చెయ్యవలసిందల్లా అంతే అన్నారు ఇరిచి. ఆధ్యాత్మిక జీవనం యొక్క లక్షణాలలో సహనం ఒకటి. అటువంటి జీవనం గడిపేవారు సహనం కోల్పోతే ఎలాంటి విపత్తు, ఎలాంటి నష్టం కలుగుతుందో మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఒక చాకలి బట్టలు ఉతికి ఒక మైదానంలో నేలపై అప్పుడే ఆరబెట్టాడు. ఒక భగవత్ ప్రేమికుడు అనగా భగవంతుని ధ్యాసలో మునిగి ఉన్నాడతను. ఆ మార్గం నుండి వెళ్ళాడు భగవత్ ప్రేమికుడు. భగవంతుని స్మరణలో మైమరచి నేలపై ఆరబెట్టిన బట్టలను చూడకుండా వాటిపై నుండి మట్టి కాళ్లతో నడిచి వెళుతూ ఉన్నాడు భగవత్ ప్రేమికుడు. తడి బట్టలపై మట్టి కాళ్లతో నడవగా మరకలు ఏర్పడ్డాయి బట్టల మీద.
వాటిని చూసి చాకలి కోపంతో ఆ భక్తుణ్ణి కొట్టడం మొదలెట్టాడు. తన ప్రేమికుని దుస్థితికి జాలిపడి భగవంతుడు అతనిని రక్షించాలి అనుకుని ఉన్న పళంగా బయలుదేరాడు భగవంతుడు. ఇంతలో ఆ భక్తుడు ప్రపంచం స్పృహలోకి వచ్చి జరుగుతున్నది గ్రహించి సహనాన్ని కోల్పోయి చాకలిపై తిరగబడ్డాడు భగవత్ ప్రేమికుడు. ఇది చూసి తన భక్తుణ్ణి రక్షించాలి అని బయలుదేరిన భగవంతుడు తిరిగి తన దర్బారుకి చేరుకున్నాడు. వెంటనే తిరిగి వచ్చిన ప్రభువుని చూసి సభలోని ప్రముఖులు ఇంతలోనే పని పూర్తయిందా స్వామి అని అడిగారు. భగవంతుడు ఇలా సమాధానమిచ్చాడు. అక్కడ ఇద్దరు చాకళ్ళు కొట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి నా ప్రమేయం లేదా నా జోక్యం అక్కడ అవసరం లేదనిపించింది అన్నాడు భగవంతుడు. భక్తుణ్ణి చాకలిగా అభివర్ణించడానికి కారణం సహనం కోల్పోయి హింసకు పాల్పడమే. అంటే ఎదుట వ్యక్తి పాపాలను కడగడంతో సమానం అన్నారు బాబా. ఆధ్యాత్మికంగా ఎదిగిన వారిలో ఇదంతా మిథ్య, భగవంతుడే సత్యం అనే అవగాహన ఉంటుంది. కాబట్టి వారు సహనాన్ని కోల్పోరు. వారు సమస్తం భగవంతునికి విడిచిపెడతారు. తనకు ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మంచి జరిగినా చెడు జరిగినా చలించడు. తన బాగోగులు తాను నమ్మిన దైవం తప్పక చూసుకుంటాడు అని అతడు విశ్వసిస్తాడు అన్నారు మెహర్ బాబా. సహన గుణాన్ని భంగపరిచేదే క్రోధం. క్రోధాన్ని జయించడమే అసలైన సాహసం అన్నారు మెహర్ బాబా. పరిస్థితులు అనుకూలించనప్పుడు, కోర్కెలకు విఘాతం ఏర్పడినప్పుడు కోపం తన్నుకొచ్చి సహనాన్ని పక్కకు నెట్టేస్తుంది. సరైన అవగాహన కోపాన్ని అదుపులో ఉంచగలుగుతుంది. సహనం కోల్పోకుండా సహాయపడుతుంది అన్నారు మెహర్ బాబా. తపన, సహనం, అచంచల విశ్వాసం అనే ఈ మూడు అంశాలు ప్రతి సాధకునికి ప్రధానంగా అవసరం అన్నారు మెహర్ బాబా. మరి ప్రేమికులుగా మాయకు చెందిన ఒత్తిళ్లకు బెదిరిపోకుండా సహనంతో తట్టుకుని నిలబడాలని బాబా ఆశిస్తున్నారు. మరి ప్రియతమ అవతార్ మెహర్ బాబా వాంఛితాన్ని నెరవేర్చడానికి ప్రయత్నమన్నది చేద్దాం. ప్రభు కృపకు పాత్రులమవుదాం. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం సమర్పణ.